హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్కి వచ్చాను, కానీ ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ నేను ఇద్దరినే రమ్మన్నాను, కానీ ఇక్కడ ఐదు మంది అనేది వచ్చారు ఇక్కడ. అందువల్ల ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయని చూపించలేను. ప్లస్ గొర్రెలు కానీ మేకలు కానీ ధరలు ఎలా ఉన్నాయో చూపించలేను. కానీ మార్కెట్ అయితే తక్కువలోనే ఉందని చెప్పాలి. ఎందుకంటే నిన్న వారం కంటే ఈ ఈ వారం అయితే ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కొద్దిగా రీజనబుల్ రేట్లకే మన సబ్స్క్రైబర్కి వంద పిల్లలు అయితే ఇప్పించాను. అది బాగా లేట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నిర్మల్ డిస్టిక్ నుంచి గొర్రెలు కావాలని వచ్చారు. అక్కడ గొర్రెల్లో కూడా వెళ్ళి చూసాము, కొద్దిగా రేట్లు ఎక్కువగా చెప్తున్నారని మేము పల్లెల్లో రైతు దగ్గరికి అయితే వెళ్ళాలని రెడీ అయి ఉన్నాం. కాబట్టి వీడియో తీయడానికి అంత టైం లేదు, వెయిట్ చేస్తున్నారు నా కోసం. నెక్స్ట్ వచ్చేసి మన ఇక్కడ ఇంకొక అన్న వాళ్ళు మేకలకి మేకలకు వచ్చున్నారు. ఆ వీడియో నేను ఆ వీడియోలో చెప్తాను. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది గుర్తు రావడం లేదు. ఆ అన్న వాళ్ళు వచ్చేసి కరెక్ట్గా కరీంనగర్ కరీంనగర్ నుంచి అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ముప్పై రెండు మేకలు అనేది ఇప్పించాను. వీళ్ళందరికీ ఇప్పిస్తూ బాగా టైం అనేది తొమ్మిది అయిపోయింది మనకి. మన అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు పల్లెల్లో మేకపోతులకి, ప్లస్ వచ్చేసి ఈ గొర్రెలు పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెల కోసం అయితే తెలంగాణ నుంచి వచ్చున్నారు. అన్న వాళ్ళు పల్లెల్లోకి వెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ వారం మన మార్కెట్లో ఏ వీడియో కూడా మన ఛానల్లో వీడియో రాదు. నెక్స్ట్ వారంలో వస్తాను. ఇక్కడ రెండు మూడు కట్టలు అనేది ఉన్నాయి. ఈ అమ్మాయో లేదో ఒకసారి చూపించి తర్వాత ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అమ్మాయో లేదో ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే పిల్లలు కూడా చాలా వరకు తక్కువే వచ్చాయి, కానీ రేట్లు అనేది పెద్దగా అయితే లేవు. బా నిన్న వారం కంటే ఈ వారం కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి ధరలు. సరే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఎన్ని బ్యాచ్ ఉన్నాయి, రేట్ ఎంత అయితే అడుగుతాం. రేటు కూడా రీజనబుల్ అయితే ఉండదు. అమ్మేమో అమ్మలా ఎన్ని కట్ట ఎన్ని ఏం చెప్పండి?
ఉన్నాయి మా లేదు, అమ్మేసా ముప్పై ఉన్నాయి. పదహైదు వేల ఆరు వందలు చెప్పిన
పదహైదు వేల ఆరు వందలు. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం టోటల్ అయితే మనకి ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి ఈ కట్ట. ఇవి ఫోర్ ముప్పై పిల్లలా కట్ట అనేది ముప్పై పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదిహేను కిలోలు పదహారు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు ఉన్నాయి. వెనకాల ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి, ముందు అనేది మనకు ఫోర్ మంత్స్. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పదిహేను వేల ఆరు వందలుగా చెప్తున్నారు వాళ్ళు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా మనకి ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్, అంటే మీకు పద్నాలుగు వేల లోపల అనేది బేరం ఖచ్చితంగా అనేది ఉంటుంది. పద్నాలుగు వేలు లోపల పద్నాలుగు వేలు ఫైనల్గా అయితే మనకి ఈ బేరం అనేది వస్తుంది. చాలా వరకు ఆ బ్యాచ్ కూడా నాకు తెలిసి పదిహేను వేలకి పదిహేను వేల అదే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేల మధ్యలో అనేది ఆ కట్ట కూడా వస్తుంది. మన సబ్స్క్రైబర్స్కి అన్ని కట్టలు బేరం చేశాను, కానీ అప్పుడు ఉదయాన్నే రేట్ ఎక్కువ చెప్పడం వల్ల ఆగిపోయాయి. ఓకేనా? ఇంకా మనకి టైం లేదు, మన సబ్స్క్రైబర్ ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు. ఇంకా పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ గొర్రెలు సెట్ అయ్యాయంటే ఆ వీడియో అనేది పల్లెల్లో అక్కడ మన అన్న వాళ్ళతో అయితే ఆ సపరేట్గా వీడియో చేస్తాను. నెక్స్ట్ వారం అనేది నీట్గా చూపిస్తాను బ్రదర్. వీడియో కనుక ఈ వారం మార్కెట్ వీడియోలు అయితే తీయడానికి కుదరలేదు కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం ఖచ్చితంగా ప్రతి ఒక్క video four months three months two months three months మేకలు గొర్రెలు పెద్ద పొట్టేలు అన్ని వీడియోలు అనేది నెక్స్ట్ వారంలో అయితే చూపిస్తాను. ఓకేనా? వీడియో మీరు అర్థం చేసుకోండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతుంటారు ఇంక వీడియోస్ పెట్టలేదని మళ్ళీ కాల్ చేస్తారు. ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఈ వారం కుదరలేదు వీడియోలు తీయడానికి, నెక్స్ట్ వారం అనేది ఖచ్చితంగా తీస్తాను. పల్లెల్లో వెళ్ళిన తర్వాత ఒకవేళ అక్కడ గొర్రెలు కానీ సెట్ అయ్యాయంటే ఆ వీడియో కూడా అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను, ఎన్ని కొన్నాం ఎంత రేటు కొన్నాం అనేది. ఓకేనా? కానీ ఈ వారం మన గూడూరు మార్కెట్లో మన సబ్స్క్రైబర్ మన అన్న అంత పాత సబ్స్క్రైబరే. ఇక్కడ వచ్చేసి మనం నూట మూడు పిల్లలు అయితే మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఈ నూట మూడు పిల్లలు అనేది మూడు బ్యాచ్లకి అయితే తీసుకున్నాం. ఈ మూడు బ్యాచ్లు అనేది మూడు రకాలుగా రేట్లు అయితే పడ్డాయి. ఆ రేట్లు కూడా ఎంత పడ్డాయని నేను చూపిస్తాను. పిల్లలు బ్యాచ్ల వారీగా చూపిస్తా. ఆల్రెడీ ఒక బ్యాచ్ అనేది మన బండికి లోడ్ చేసేసారు, ఎందుకంటే ఆ లెక్కలు చూస్తూ ఆ వీడియో తీయలేకపోయాను. బండికి అయితే మనకి నలభై నాలుగు పిల్లలు అనేది లోడ్ చేసాం బ్రదర్. బండికి అనేది నలభై నాలుగు పిల్లలు అనేది మనం లోడ్ అయితే చేసాం. బండిలో పిల్లలు చూపించడానికి లోపలికి పడిపోయి అన్నీ మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది బండికి నలభై నాలుగు పిల్లలు వేసాం. ఇది రెండో బ్యాచ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి రెండో బ్యాచ్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లలు అనేది మనకి రెండో బ్యాచ్. ఇది ఇంకో బ్యాచ్ ఉన్నాయి కింద, అవి కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి రేట్ అయితే మార్కెట్లో ఎలా ఉందో మనకి మార్కెట్ వీడియోలో చూపిస్తాను. రేట్ అయితే రీజనబుల్ రేట్ అయితే ఉన్నాయి. పిల్లలు కూడా చూడండి, మనకి మ్యాక్సిమం ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. అన్ని ఇదే పిల్లలు రాలేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై కిలోలు అనేది మొత్తం ఏ పిల్లలు రాలేదు. ఇక్కడ కూడా ఫోర్ మంత్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ నాలుగు నెలల పిల్ల పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ యొక్క పది పిల్లలు వచ్చాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఈ తాడు అనేది పది పిల్లలు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి పద్దెనిమిది పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు, మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వచ్చాయి. అన్ని యావరేజ్ మీద మనకి పదహారు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది కూడా నేను చెప్తాను. ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. బండికి లోడ్ అయిపోయిన తర్వాత మూడు బ్యాచ్లు ఎంత పడ్డాయో నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. ఇది రెండో బ్యాచ్. ఇది రెండో బ్యాచ్ అయితే మనకి ఇరవై ఎనిమిది పిల్లలు. ఇవి వచ్చి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చేసి ఇరవై ఎనిమిది పిల్లలు. ఇక్కడ వచ్చి చెప్పాను కదా, ఫోర్ మంత్స్ పిల్లలు మాత్రం ఈ పది పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వచ్చాయి. ఇవి కూడా పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ మీద అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. బండికి ఒకే బండి మాట్లాడాం, పడతాయో లేదో డౌట్గా ఉంది. బండికి లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడతాం. మూడో బ్యాచ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఆ బ్యాచ్ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది.
ఓకేనా? ఈ బ్యాచ్ వచ్చేసి మనకి మూడో బ్యాచ్ బ్రదర్. ఇది మనకి four months five months brother. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవి వచ్చి ముప్పై పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ముప్పై పిల్లలు. బండికి అనేది డెబ్బై మూడు పిల్లలు అయితే ఇప్పించున్నాం మనం. డెబ్బై మూడు పిల్లలు అనేది లోడ్ చేసాము. ఇవి వచ్చేసి మనకి ముప్పై పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం నూట మూడు పిల్లలు అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాం. మొత్తం ఫైవ్ మంత్స్ బ్రదర్. ఈ వెనక తాడు అనేది మనకి మొత్తం ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఆ ముందు పిల్లలు మాత్రం ఒక పది పిల్లలు బ్రదర్, పది కూడా కాదు తొమ్మిది పిల్లలు మాత్రమే అవి వస్తాయి. మిగతాయి ఇరవై ఒక్క పిల్ల అనేది మనకి ఫైవ్ మంత్స్ బ్రదర్. ఇరవై ఒక్క పిల్ల అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ కూడా చూడండి, ఒక్కొక్క పిల్ల నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది ఇరవై కిలోల దగ్గరలో లైవ్ వెయిట్ ఉంటుంది బ్రదర్. పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో దగ్గరలో లైవ్ వెయిట్ అయితే ఉంటుంది. ముందు తాడు పిల్లలు మాత్రం అయితే ఆ తొమ్మిది పిల్లలు అనేది లైవ్ వెయిట్ అయితే పద్నాలుగు కిలోలు బ్రదర్, పద్నాలుగు కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మన మనకి పదహారు పదిహేడు పద్దెనిమిది కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నావా అంటే నిన్న వారం కంటే ఈ వారం కొద్దిగా రీజనబుల్ రేటుకే వచ్చాయని చెప్పాలి. నిన్న వారం అంతా పదిహేను వేలు పైన కొన్నాం. ఈ వారం మనం పదిహేను లోపల అనేది ఇప్పించాం మన సబ్స్క్రైబర్కి. ఇవి ఎంతకి ఇప్పించాను అనేది కూడా మూడు బ్యాచ్లు లోడ్ అయిపోయిన తర్వాత నేను అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. అన్న వాళ్ళతో మాట్లాడారంటే మీకు అర్థమవుతుంది. మూడు బ్యాచ్లు రీజనబుల్ రేట్ పదిహేను వేలు లోపల వచ్చాయి బ్రదర్. పదిహేను వేలు లోపల అనేది మనకి మూడు బ్యాచ్లు అనేది వచ్చాయి. నిన్న వారం అయితే మనకి పదిహేను వేల పైన పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల ఆరు వందలు అట్లా పడ్డాయి. కానీ ఈ వారం మాత్రం పదిహేను వేల లోపల అనేది వచ్చింది. మార్కెట్ రేటు కూడా మీకు ఆ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనం అన్న వాళ్ళతో మాట్లాడదాం అనుకున్నాం, కానీ అన్న వాళ్ళు అయితే కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడలేదు. వద్దు వెంకీ, కెమెరా ముందుకు రాలేను, నువ్వే రేట్లు కూడా చెప్పమన్నాడు. కాబట్టి నేనే రేట్లు కూడా చెప్తున్నా అన్న. ఇక్కడ చూపించేదానికి మనం బండికి అనేది లోడ్ చేసేసాం కాబట్టి పిల్లలు చూపించేదానికి కుదరదు. ఆల్రెడీ ముందు చూ చూసారు కదా, మూడు బ్యాచ్లు నేను చూపించాను కదా, వాటి రేట్లు అనేది చెప్తాను నేను. బండికి లోడ్ చేసిన ఫస్ట్ బ్యాచ్ బ్రదర్, అది వచ్చేసి బండికి లో లోడ్ చేసింది ఫస్ట్ బ్యాచ్. అవి నలభై నాలుగు పిల్లలు బ్రదర్. అవి వచ్చేసి మనకి నలభై నాలుగు పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి పద్నాలుగు వేల ఎనిమిది వందలు బ్రదర్. పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఫస్ట్ బ్యాచ్ అయితే మనకి నలభై నాలుగు పిల్లలు అనేది four months five months average మీద పదహారు పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదహారు పద్దెనిమిది కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంకా రెండో బ్యాచ్ వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది పిల్లలు బ్రదర్. అవి కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. బండికి లోడ్ చేస్తున్నాను కదా, అవి చూపించాను మీకు కింద. బండికి లోడ్ చేసే పిల్లలు ఒక పది పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు అనేది చెప్పాను. ఆ పది పిల్లలు ప్లస్ వచ్చేసి ఈ పద్నాలుగు పిల్లలు, పద్నాలుగు పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు వచ్చాయి. ఈ పది పిల్లలు అనేది ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చాయి. అవి కూడా రీజనబుల్ పద్నాలుగు వేల నాలుగు వందలు బ్రదర్. పద్నాలుగు వేల నాలుగు వందలకైతే ఆ బ్యాచ్ ఇప్పించాను. ఇంకా రెండో మూడో బ్యాచ్ వచ్చేసి ముప్పై పిల్లలు, అవి కూడా చూపించాను. మొత్తం ఇరవై ఒక్క పిల్లలు వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు, తొమ్మిది పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చి అవి జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఏడు వందలు బ్రదర్. అవి వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఏడు వందలకైతే ఆ బ్యాచ్ అయితే మనకు వచ్చాయి. ఇలా రీజనబుల్ రేట్లే ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి ఇంకా మార్కెట్ వీడియోస్ ఈ వారం తీయలేకపోయినాయి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ సంతకు వచ్చారు, వాళ్ళ పిల్లలు మేకలు ఇప్పించాలకి టైం సరిపోయింది. తర్వాత పల్లెల్లో కూడా మన వేరే సబ్స్క్రైబర్స్ని పల్లెల్లో రైతు వారిగా గొర్రెల కోసం అయితే వెళ్ళాం, అందుకనే వీడియో తీయలేను కుదరలేదు. Okay brother, thank.